హాయ్ అండి, welcome to Bindu vlogs. ఈరోజు నేను గ్రేవీ స్టైల్లో టేస్టీ chicken కర్రీ ఎలా చేయాలో చూపించేస్తాను రండి. నేను ఇక్కడైతే వన్ కేజీ chicken తీసుకున్నానండి. ఈ చికెన్ని బాగా టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసేసి వాటర్ లేకుండా తీసేసుకోండి. తర్వాత ఇందులో పసుపు పొడి అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసేయండి. ఇలా ఎందుకు మిక్స్ చేస్తామంటే కర్రీ టేస్టీగా ఉంటుంది, ప్లస్ ముక్క బాగా మెత్తపడుతుంది, అలాగే వంట కూడా చాలా క్విక్గా అయిపోతుందండి. వంట చేసే ఒక వన్ అవర్ ముందు ఇలా చేసేసి పెట్టేసుకోండి. పిల్లలకు కూడా చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఈజీగా ఎక్కువ నమలకుండా తినగలుగుతారండి. సో ఇలా అయితే చేసి పెట్టేసుకోండి. ప్లస్ ఇలా చేయడం వల్ల నీసు వాసన కూడా రాదండి, చికెన్లో చాలా బాగుంటుంది, స్మెల్ ఏమీ రాదండి. chicken హై రిచ్ ప్రోటీన్ ఉంటుంది, వైటమిన్స్ మినరల్స్ ఉంటాయి. అలాగే chicken తినడం వల్ల బోన్ డెవలప్మెంట్ కూడా చాలా బాగుంటుందండి. మన బాడీకి ప్రోటీన్ చాలా అవసరం అండి. So at least weekly one time ఇలాగ chicken, ఎగ్స్ ఇవి తింటూ ఉండండి. చాలా ప్రోటీన్ ఫుల్గా ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. ఈ chicken కర్రీ చేయడానికి మనమైతే పసుపు, సాల్ట్, గరం మసాలా, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కారం, ధనియాల పొడి తీసుకోండి. అలాగే ఆనియన్స్ని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసేసేయండి. అల్లము, తెల్లగడ్డ కూడా కట్ చేయండి. అలాగే అల్లం తెల్లగడ్డ బ్లెండ్ చేసేసి అందులోనే ఆనియన్ ఆనియన్స్ కూడా వేసేసి పేస్ట్గా చేసేయండి. ఇలా చేస్తే గ్రేవీ స్టైల్లో వస్తుందండి chicken కర్రీ. సో ఆనియన్స్ని కూడా బ్లెండ్ చేసేయండి. ఇప్పుడైతే స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేసి మసాలా ఇవి ఉంటాయి కదండి, లవంగాలు, యాలక్కాయి, పట్ట ఇవన్నీ వేసేసేయండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత నేను ముందుగానే చెప్పాను కదా పచ్చిమిరపకాయలు ఇవైతే యాడ్ చేయండి. కొంతమంది ఇక్కడ ఎండు మిరపకాయ కూడా ఒకటి అలా వేసుకోండి, బాగుంటుంది. బ్లెండ్ చేసి పెట్టాం కదండి పేస్ట్, అది వేసి బాగా మిక్స్ చేసేయండి. ఇది పచ్చి వాసన మొత్తం పోయే అంతసేపు బ్లెండ్ చేయాలండి. చూస్తున్నారు కదా, మంచి టెక్స్చర్ అయితే కనిపిస్తుంది కదా మీకు. ఇలా బాగా ఇది మొత్తం ఫ్రై అయిపోయేలాగా అయితే ఫ్రై చేయండి. ఇది బాగా ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ అయితే పైకి వస్తుందండి. చూసారా, చూడండి బాగా ఇందులో కనిపిస్తుంది చూసారా, ఇలా ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనము వాష్ చేసి పెట్టుకున్న chicken ఉంది కదా అండి, అది వేసి ఇందులో మిక్స్ చేయండి. వాటర్ ఏమీ లేకుండా తీసేసుకోండి. వాటర్ ఉంటే మళ్ళీ స్మెల్ వస్తుంది కదా, సో వాటర్ మొత్తం పిండేసుకొని ఇందులో యాడ్ చేస్తూ రండి. ఇలా chicken మొత్తం యాడ్ చేసేసిన తర్వాత అందులో మీరు ఇంకొంచెం సాల్ట్, పసుపు వేసేసుకోండి. వేసేసుకొని బాగా మిక్స్ చేయండి. ఆల్రెడీ అందులో పేస్ట్ ఉంది కదా, అది మొత్తము మొత్తం చికెన్కి అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేయండి. ఇందులోనే నేను కరివేపాకు కూడా వేసానండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువ కరివేపాకు వేసుకోండి, చాలా బాగుంటుంది స్మెల్. బాగా మిక్స్ చేసేసిన తర్వాత దానిపైన లిడ్ క్లోజ్ చేసేసి కాసేపు అయితే అలానే ఉంచేయండి.
తర్వాత ఓపెన్ చేసేసి చూసారా, ఇలాగా పైన అంతా వాటర్ అంతా వస్తుంది కదండి. ఈ వాటర్ మొత్తం ఇంకిపోవాలండి. వాటర్ మొత్తం పోతేనే బాగుంటుంది, స్మెల్ రాకుండా ఉంటుంది. సో వాటర్ మొత్తం పోయేదాకా బాగా ఇలానే మిక్స్ చేస్తూ ఉండండి. అప్పుడప్పుడు లిడ్ క్లోజ్ చేసి ఓపెన్ చేసి ఇలా చేస్తూ ఉండండి, అప్పుడే బాగుంటుంది chicken కర్రీ, మాడిపోకుండా ఉంటుంది. చూసారా, ఇప్పుడు ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. ఈ టైంలో మనము ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా అండి కారం పొడి, అలాగే గరం మసాలా, ధనియాల పొడి, ఇవన్నీ యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసేసుకున్నాక బాగా వేపుతూ ఉండండి. ఎందుకంటే ఇక్కడ ధనియాల పొడి వేసిన తర్వాత కర్రీ బా మాడిపోయే ఛాన్స్ ఉందండి. సో బాగా మిక్స్ చేస్తూనే ఉండండి. లిడ్ క్లోజ్ చేసి ఓపెన్ చేసి బాగా మిక్స్ చేస్తూ ఉండండి. అలానే హై ఫ్లేమ్లో అయితే పెట్టద్దండి, లో ఫ్లేమ్లో పెట్టేసి అయితే చేసుకోండి. chicken మొత్తంకి ఈ కారం, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ పట్టాలండి. సో ఇప్పుడే అయితే వాటర్ వేయకండి. ఇలానే లిడ్ క్లోజ్ చేసి ఓపెన్ చేస్తూ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఇలానే చేయండి, సేమ్ ప్రొసీజర్. ఆ తరువాత మీకు వాటర్ కావాలంటే వేసుకోండి, ఇలానే కూడా ఓకే బాగుంటుంది. లేదు మా ఇంట్లో చాలామంది ఉన్నారు అనేవాళ్ళు వాటర్ కొంచెం ఎక్కువే వేసుకొని బాగా మిక్స్ చేసేసి అలానే లిడ్ క్లోజ్ చేసేసి పెట్టేసుకోండి. ఇలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంటుందండి. చాలా బాగుంది కదండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా chicken కర్రీ. ఇది చపాతీలోకి, రైస్లోకి, దోశలోకి, బటర్ నాన్ ఇలా అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. పరోటాలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మీరు ఒకసారి ముక్క చెక్ చేసుకోండి ఉడికిందా లేదా అని. ఆ తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోండి. కొత్తిమీర కూడా బాగా వేసుకోండి, చాలా బాగుంటుందండి ఫ్లేవర్. ఇప్పుడే మీరు కరివేపాకు కూడా వేసుకోవచ్చు. So tasty gravy style chicken curry అయితే రెడీ అయిపోయిందండి. మీరు మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టి ఇవ్వండి. chicken చాలా ప్రోటీన్ ఫుడ్ కదండి, అందరికీ చేసి పెట్టండి. Thank you thank you for watching. Bye bye. See you in another vlog. Please subscribe.